హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మా ఇంట్లో నేను ఎలా ఈ ఇంట్లో పనులు, పూజలకు సంబంధించిన ఈ కార్యక్రమాలు ఎలా చేసుకుంటానో ఈ చిన్నలాగైతే నేను చేశానన్నమాట. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన రోజు అమావాస్య, అందులో మంగళవారం శ్రావణ మాసం లాస్ట్ రోజు అనమాట. ఈరోజైతే నేను పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇక నా మిగతా పని ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంతటితోటి పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా చాలా పని ఉంటుంది. అందులో ఇలాంటి పూజలకు సంబంధించిన పనులంటే ఇంకా డబుల్ పని అయితే ఉంటుందన్నమాట. అలా డబుల్ పని ఉందని మనం ఇంట్లో పూజలు అయితే చేయకుండా మానుకోం కదా. కానీ నేను పండగలు వచ్చినప్పుడు మాత్రం ఉదయం సాయంత్రం అయితే పూజ అయితే చేస్తాను.
అండి ఇప్పుడైతే బట్టలన్నీ ఆరేసాను. పైన అయితే మబ్బు పట్టేస్తుంది అనమాట. మరి ఆరుతాయో లేదో, అంటే వాషింగ్ మిషన్లో వేసాను కాబట్టి వీటికి కొంచెం కారుతూ అలా అయితే ఉండవు అనమాట. గట్టిగా పిండిన బట్టలే కొద్దిగా గాలికి కూడా ఆరిపోతాయి. కానీ పైన వర్షం వచ్చేలా ఉంది. ఒకవేళ పర్లేదు, ఒకవేళ వర్షం వచ్చేలా ఉన్నా బయట సైడ్ పంచ ఉంటుంది కదా, అక్కడైనా ఆరేస్తాను. గాలికి ఆరిపోతాయి ఒక గంట సేపు ఉంటే. ఇప్పుడైతే అక్కడ అదిగండి డబ్బా ఉంది కదా, అక్కడైతే పైప్ అయితే వేసేసాను. ఇప్పుడైతే పైప్ అయితే ఆపేసి రావాలి. ఆపేసి వచ్చిన తర్వాత నీట్గా ఇల్లు క్లీన్ చేసేసి కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కూడా సర్దాలి. కానీ పూజ చేసిన తర్వాత అప్పుడైతే అవన్నీ సర్దేస్తాను అనమాట. ఇప్పటికే టైం అంటే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. టైము 10 అలా అవుతుందనమాట. త్వర త్వరగా చేయాలి. ఈరోజు లాస్ట్ శ్రావణ మంగళవారం అనమాట. శ్రావణ మాసం ఈ రోజుతోటి వెళ్ళిపోతుంది. అందులో అమావాస్య, పూజ చేసుకుంటే మంచిదే కదా. అందుకే తలస్నానం ఇవన్నీ అయితే చేసేసాను. ఇంకా బట్టలు ఆరేసాము. అంటే పూజ చేసుకొని అప్పుడు ఆరేద్దాం అనుకున్నాను బట్టలు. కానీ ఈ లోపు ఏంటంటే వర్షం పడేలా ఉంది కదా, కొంచెం గాలికైనా ఆరిపోతాయి అని బట్టలు అయితే ఆరేసాను. మనం ఆ పైపు కూడా నిండింది కదా, అదే ఆపేసి వచ్చి ఇక నా ఇల్లు నీట్గా చిమ్మేసి పూజ అయితే చేసుకుంటాను అనమాట. మిగతా పని అయితే నేను మొత్తం టోటల్గా రెడీ అయిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను.
హాయ్ అండి. ఇప్పుడైతే నేను నీట్గా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పూలైతే కోసుకుంటున్నాను. ఈ పూలైతే చాలా బాగుంటాయి. ఈ మందారం చెట్టు ఎక్కువ పూలైతే పూస్తాయి అనమాట. ఈరోజు నేను పూలు కోసుకోవటానికి అలాగే ఈ కొమ్మ తీసుకోవటానికి కూడా వచ్చానమాట. ఇది వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు, మన పక్కింటి ఇల్లు అనమాట. ప్రతిరోజు నిత్యం పూస్తూనే ఉంటాయి అనమాట ఈ మందారం పూలు. సాములు మాలేసే టైం అయింది. మా ఆయన ఎప్పుడూ చెప్తూనే ఉండు ఒక కొమ్మ తీసుకొచ్చి వేయమని. నేనైతే అలాగే పోతూ ఉందనమాట. అంతమంది కొంచెం చాలా ఎండగా ఉంటుండిందనమాట. అప్పుడు కానీ వేస్తే ఎక్కడ చచ్చిపోతుందని ఆల్మోస్ట్ వేసాను, సమ్మర్లో చచ్చిపోయిందనమాట. అదే ఉండుంటే ఈ పాటికి పూలు కూడా పూయటం స్టార్ట్ అయిపోయేది. ఇక నా ఒక కొమ్మ తీసుకొని పూలు కోసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇక ఆల్మోస్ట్ మనం ఆ వాకిట్లో ఉన్న అంటే బయట సైడ్ ఉన్న ఈ మందారం పూలైతే ప్రతిరోజు ఎర్రగా ఇలా నిండుగా పూస్తూనే ఉంటాయి అన్నమాట. చాలా అందంగా ఉంటుంది. నేను కావాలని గుమ్మం ఎదురుగా అయితే బయట సైడ్ అయితే వేసాను అనమాట. మనకి ఇంటికి ఇలా ఎర్రగా ఉన్న మందారం చెట్టు గాని, ఏదన్నా ఎర్రగా ఉన్న ఆకుల చెట్టు గాని వేసినప్పుడు ఏందంటే, ఆ దిష్టి దోషం అనేది పోతదనమాట. అందులో పూలు కూడా మనకి చాలా యూస్‌ఫుల్ అవుతాయి. ప్రతి వాళ్ళు ఏందంటే కొంతమంది పూలు కూడా పెట్టుకోవటానికి పటాలకి కోసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే నేను ఇప్పుడైతే ఈ పూలు మొత్తం అయితే కోసేసాను.
మొత్తానికి పూలు అయితే కోసుకొని వచ్చేసాను అనమాట. నిన్న సాయంత్రం మన చెట్లు నా సన్నజాజులు అలాగే సెంటు జాజులు అయితే ఇలా కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇవి ఉన్నాయి. అలాగే నా మందారం పువ్వులు ఇదిగండి, ఇవైతే చాలా బాగుంటుంది. ఒక కొమ్మ అయితే తెచ్చుకున్నాను అనమాట, వెయ్యాలి. మళ్ళీ మనకి కార్తీక మాసం వస్తుంది, మళ్ళీ మాలలు వేసే టైం అవుతుందన్నమాట. ఈ పాటికల్లా వేయాల్సింది, కాకపోతే కొంచెం ఎండ ఎక్కువగా ఉండిందనమాట. కాకపోతే ఈ వారంలో అంటే పోయిన వారంలోనే 3 రోజులు అలా వర్షం అయితే పడింది. కాకపోతే ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి అందుకే ఈ మందారం కొమ్మ అయితే ఒకటైతే తెచ్చుకున్నాను. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర భలే వస్తుంది అనమాట రోజు. ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ వారం కాబట్టి ఇక నా ఆ పూలు అయితే తెచ్చుకున్నాను. ఈ పూలతోటి అలంకరణ అయితే చెయ్యాలి. ఇప్పుడైతే అన్నీ ఇక్కడైతే రెడీగా అయితే చేసుకున్నాను. మన పూజ మందిరంలో ఎప్పుడూ చేస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే డైలీ పెడతా ఉంటే మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా ఎప్పుడు. ఈరోజు ఫైనల్ శ్రావణ మాసం ఎండ్ అయిపోతుంది, అందులో అమావాస్య కాబట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయినా కూడా చేస్తున్నాను. ఉదయాన్నే చేయటానికి అయితే కుదరదు అనమాట. పిల్లలకి మా ఆయనకి బాక్సులు అయితే పెట్టాలి, అందుకని ఉదయం పూట అయితే కుదరలేదు. ఇక నా వాళ్ళని పంపించిన తర్వాత ఈ పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట. మనస్ఫూర్తిగా మనం ఏ టైం పూజ చేసినా కూడా ఆ దేవుడికి ఆ ఫలితం అనేది మన ఫలితం పూజ చేసుకుంటే ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఇప్పుడైతే పూజకి కావాల్సినవి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఈ పూజ నేను ఎలా చేసుకుంటున్నానో ఒకసారి అయితే చూడండి. ఎప్పుడు చేసే విధంగానే, కాకపోతే ఈ మంగళవారం లాస్ట్ శ్రావణ శుక్రవారం ఎండ్ అయిపోతుంది కాబట్టి అందులో అమావాస్య కదా, సింపుల్గా మనస్ఫూర్తిగా ఈ పూజ అయితే చేసుకుంటున్నాను. మిగతా కార్యక్రమం అయితే చూడండి.
ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న ఈ మందారాలు ఉన్నాయి కదా, ఎర్ర మందారాలు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ప్రతిసారి నేను కోసుకొచ్చి పటాలకు పెట్టాలి. ఈ పూలు చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట మందారం పూలు. అసలు ఒక్కటి మనం తలలో పెట్టుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది. నాకు తలలో పెట్టుకునే కన్నా ఇలా పటాలకు పెట్టడం అంటే పూలు చాలా ఇష్టం అనమాట. భలే ఉంటాయి ఈ పూలు కూడా, చాలా అందంగా భలే ఉన్నాయి అనమాట.
ఇలా కాడతో ఉంటే పువ్వు మనకి పటాలకి పెట్టడానికి బాగా వీలుగా ఉంటుంది, నిలబడిపోతుంది అనమాట పువ్వు, ఇలా ఉండిపోతుంది. అది కాళ్ళు లేకపోతే నిలవదనమాట.
ఈ పువ్వులు మందారాలు పెద్దగా ఉండటంతో ఒక పువ్వు పెట్టగానే చిన్న చిన్న పటాలు ఉన్నాయి కదా, అవి అయితే పడిపోతూ ఉన్నాయి అన్నమాట. అందుకని ఇలా రెండు రెండు పూలు పెడదాం అనుకుంటున్నాను. కానీ పడిపోవటంతో నేను పటాల ఎదురుగా కిందే పెట్టేస్తున్నాను అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి కదా, అందుకని మన ఇంట్లో అంటే మన గుమ్మం ఎదురుగున్న ఈ చిన్న ఎర్ర మందారాలైతే అవైతే పెట్టిన పటాలైతే నిలబడతాయి. ఇది పెద్ద పువ్వు కదా! డబుల్ ఆ 2 పూలు కలిపితే ఎంత పువ్వు ఉంటుందో అలా ఉంటుందనమాట. కాకపోతే మీకు వీడియోలో కొంచెం అలా కనిపిస్తుంది. భలే ఉంటదనమాట. మందారాల్లో చాలా రకాలున్నాయి గదా! అసలు చాలా రకాలైతే నేను అంతకుముందుకు వేసున్నాను. కాకపోతే అవి చేడొచ్చేస్తదనమాట. ఏంటో అసలు ఎన్ని రకాల మందారాలు, ఒక 4, 5 రకాల మందారాలు గాని వేస్తే అసలు బయట ఇకన పూలు కొనే పని లేకుండా ఇలా పటాలకి చాలా యూజ్ అవుతాయనమాట. ఇక ఆల్మోస్ట్ మా ఇంట్లో ఏందంటే ఈ ఎర్ర మందారం మొక్కొక్కటే ఉందనమాట. ఇక మళ్ళీ తీసుకొచ్చేయాలి. మళ్ళీ సమ్మర్ వెళ్ళిపోయింది. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఏదన్నా అంటే ఈ మందారం కొమ్మయితే ఒకటైతే వేసాను. ఇంకా యెల్లో కలర్ ఉంటుంది కదా! అదైతే తెచ్చుకోవాలనమాట. ఇంకొకటైతే బావుంటదనమాట. ముద్దగాను పెద్ద మందారం ఉంటది. అది కూడా చాలా బావుంటుంది. అది కూడా ఒక 2 రకాలు వైట్‌ది కూడా ఉందనమాట. వైట్‌ది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరుంది. వైటు, పింకు ఈ 2 కొమ్మలు కూడా తీసుకొచ్చి వెయ్యాలి. ఇలా వేయటంతోటి ఏందంటే మనకి 4, 5 నెలల్లో ఈ 4, 5 నెలల దాకా మనకి పండగలు స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి పువ్వులు మనకి బయట కొనే పని లేకుండా ఉంటాయన్నమాట. మన ఇంట్లో పువ్వులుంటే మనకి చాలా ఎప్పుడు కావాలన్నా అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చనమాట. అదే మనం కొనాలంటే ఫెస్టివల్ అప్పుడు చాలా రేట్లు ఎక్కువ చెప్తారనమాట. అందుకోసం మా ఇంట్లో ఎప్పుడు పూలు నేను బయట కొనటం అయితే చాలా తక్కువ. గులాబీ పూలు మాత్రమే కొంటాననమాట. కాకపోతే ఇక ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది కదా! ఒక 2 రోజులు ముందైతే గులాబీ పువ్వులు, కొన్ని తలలో పెట్టుకునే పూలు ఇవన్నీ అయితే ఒకరోజు ముందుగా అయితే కొనాలి. అంటే పండగ 2 రోజులు ఉందనంగా ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా కొనుక్కోవటం వలన ఆ రేట్లయితే కొంచెం తగ్గుతాయి అనమాట. అదే పండగ రోజైతే చాలా ఎక్కువ రేట్లయితే చెప్తారు. ఇప్పుడైతే ఫైనల్‌గా ఈ పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాననమాట. ఎలా కాదు, చాలా నిండుగా ఒక్కసారి అయితే చూడండి. అసలు పూలు నిండుగా పెడితేనే ఎప్పుడైనా మనం పూజ చేయాలంటే కంపల్సరీగా ఒక పండగప్పుడే కాదు, నార్మల్ టైంలో కూడా ఇలా పూలు నిండుగా పెట్టుకోవటం వల్ల చాలా నిండుగా చాలా అందంగా ఉంటుంది. ఇలా పెట్టుకుంటేనే కదా పూలు అలంకరణగా ఉంటుంది. మనకున్న ఈ చిన్న పూజ మందిరమైనా కొంచెం పెద్దదైనా పువ్వులు ఎప్పుడైనా కూడా నిండుగా పెట్టుకుంటే బావుంటుందనమాట. నాకైతే చాలా మనశ్శాంతిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా పూజ చేసుకున్నప్పుడు. చూడండి మందారాలతోటి ఎర్ర మందారం, అలాగే ఈ పింక్ కలర్ మందారం, విరజాజులు, సెంటజాజులు నిన్న సాయంత్రం అయితే కోసి నేను ఒకరోజు ముందుగానే ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశాను. ఆ ఫ్రిడ్జ్ ఉండటం వలన కూడా ఇలా మనం ఒకరోజు ముందుగానే పూలైతే స్టోర్ చేసుకోవచ్చనమాట. ఇంకా పండగలప్పుడైతే ముందుగానే తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి మనకి మనీ సేవ్ అవుతుంది. బావుంటాయనమాట. పువ్వులు కూడా ఫ్రెష్‌గా ఉంటాయి. అంటే ఒకరోజు ముందుగానే తెచ్చుకోవటం వలన అవి ఇంకో రోజుకు దొరకని పువ్వులుంటాయి కదా! అందుకోసం అనమాట. పక్కింట్లో మందారం పువ్వులు తెచ్చి ఈరోజు నేను ఈ పూజ అయితే చాలా అలంకరణ అయితే చేసుకున్నాను. అందంగా బావుంది.
అయితే పూజ అయితే అయిపోయింది. ఎలా ఉంది మా పూజ మందిరం? నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, మా ఇంట్లో ఒక ప్లేస్ బాగా నాకు ఇష్టం వచ్చిన ఒక చిన్న ప్లేస్ ఉందంటే ఈ చిన్న పూజ గది అనమాట. చాలా ఇష్టం నాకు.
చాలా బాగా నచ్చింది. ఈరోజు అందులో పూజ చేసుకున్నాను కదా, ఇంకా చాలా ప్రశాంతంగా చాలా మనశ్శాంతిగా చాలా బాగుంటుంది. అలాగే అంటే నైట్ చేస్తాను, ప్రతిరోజు నైట్ చేస్తాను. పండగలప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఈ శ్రావణ మాసాలు, కార్తీక మాసాలప్పుడు, అదే మొత్తానికి టోటల్గా ఏంటంటే చిన్న చిన్న ఫెస్టివల్ ఉన్నప్పుడు అయితే నేను ఉదయం పూట చేస్తాను. కానీ సాయంత్రం చేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఉదయం చేసుకుంటే పూజ చాలా బాగుంటుంది అనమాట. పొద్దుగోకులు మంచి స్మెల్ తోటి మన ఇల్లు చాలా కలకల్లాడుతూ ఉందన్నమాట. మొన్న శుక్రవారం రోజు చేశాను. అలాగే అంటే శుక్రవారం రోజు బాగా ఫుల్ వర్షం అనమాట. శుక్రవారం నుంచే తుఫాన్ స్టార్ట్ అయ్యింది. అందుకని మామూలుగా సాయంత్రం అయితే చేసుకున్నాను, ఉదయం అయితే చేయలేదు పూజ. ఈరోజు ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పూజ అయితే చేసుకున్నాం కదా. ఇల్లు అయితే చాలా కలకలలాడుతూ చాలా బాగుంది. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర అయితే ఆ దీపం అయితే పెట్టట్లేదు. మళ్ళీ మనకి వినాయక చవితి ఉంది కదా, అప్పుడైతే మళ్ళీ క్లీనింగ్ చేయాలి, మళ్ళీ అంత పని చేయాలి. అంతకుముందుకు పూజ ఇచ్చిన అదంతా పోయిందనమాట. తులసమ్మ దగ్గర పూలు పెట్టేసి కడ్డీలు అయితే వెలిగిస్తాను.
ఇంట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే తులసమ్మ చెట్టు ఉంది కదా, ఆ మొక్క దగ్గర ఇక్కడ 3 మందారాలు, ఎర్ర మందారాలు పూలు అయితే పెట్టుకుని ఇలా కడ్డీలు అయితే వెలిగిస్తున్నాను. ఈరోజు తులసమ్మ చెట్టు దగ్గర సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. దీపము ఇదంతా పెట్టలేదు. ఇక నా కలకండ సిప్స్ ఉంటుంది కదా, అదైతే ప్రసాదంగా పెట్టేసి ఇలా ఫైనల్గా కడ్డీలు వెలిగించేసి ఇలా కళ్ళద్దుకొని దండం అయితే పెట్టుకున్నాను. శుక్రవారం అంటే కంపల్సరీగా తులసమ్మ చెట్టు నిండుగా అయితే పూజించుకుంటాను. ఇప్పుడైతే ఫైనల్గా పూజ చేయటం లోపల ఇలా తులసమ్మ దగ్గర అయిపోయింది. ఇక్కడైతే చూసారా, ఈరోజు బ్లాక్ చీర అయితే కట్టుకున్నాను. చాలా బాగుంది. ఎలా ఉంటుందో ఏందో అనుకున్నాను. చాలా సింపుల్గా తేలిగ్గా చాలా బాగుందన్నమాట చీర అయితే.
ఈరోజైతే సింపుల్గా ఈ పూజ అయితే చేసుకున్నాను. చాలా త్వర త్వరగా చేసుకోవాలనుకున్నాను. ఇప్పటికే టైము 11:30 అలా అయ్యిందనమాట. 12 గంటల లోపే పూజ చేసుకుంటే అంటే టైం అంటే ఏది ఉండాలండి. పండగలప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పండగలు, పెద్ద పెద్ద పండగలప్పుడు ఏంటంటే టైంతో పని లేదు. ఆ రోజు పండగ వచ్చిందంటే మనం ఏ టైం చేసుకున్నా ముహూర్తాల ప్రకారంగా చేయాలంటే కుదరదు కదా. ఇంట్లో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి, మళ్ళీ పూజలు చేసుకోవాలి. అలా చేసుకోకపోతే మన ఇల్లు నీట్గా ఉండదు. పూజ చేసుకోకపోతే అస్సలు మనశ్శాంతి ఉండదు. అందులో ఈరోజు చాలా అంటే కొద్దిగా అనమాట నేను వీడియో తీసింది. మళ్ళీ అంతా చూపిస్తూ ఉంటే మీకు బోరు కొట్టినట్టుగా ఉంటుంది. ఈ చిన్నలాగైతే చేశాను అనమాట. ఈ రోజుతోటి శ్రావణ మాసం మనకి వెళ్ళిపోతుంది. అలాగే వినాయక చవితి వస్తుంది, మళ్ళీ దశమి వస్తుంది, అంటే దసరా వస్తుంది. అలాగే మళ్ళీ కార్తీక మాసం స్టార్ట్ అయ్యిద్ది. మళ్ళీ పెద్ద పండుగ ఇలా వస్తూనే ఉంటాయి. భలే ఉంటాయి అన్నమాట ఈ పండుగలు. మనకి ఇలా స్టార్ట్ అయినప్పుడు మన ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుంది. చాలా నీట్గా ఉందన్నమాట. మా ఇల్లు కలకలలాడుతూ బాగుంటుంది. ఇలా ఏంటంటే మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళమేమో ఇలా మనం ఇల్లు నీట్గా చేసుకోవాలి. పూజ చేసుకుంటే పూజలో దొరకని మనశ్శాంతి ఇంక ఎక్కడ దొరకదు అనమాట. చాలా ప్రశాంతంగా ఏదో సాధించాము అన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. బాగుంటుంది, చాలా మనశ్శాంతిగా. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అందరూ చేస్తూనే ఉంటారులేండి, అంటే నేను ఒక్కదాన్నే కాదు ప్రపంచంలో. ఈ రోజుల్లో పూజలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా హాయిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ లాస్ట్ శ్రావణం అంటే శ్రావణ మాసం నాలుగు వారాలు వచ్చింది కదా, ఈరోజు 3వ తేదీ. ఈరోజే వీడియో తీసాను, ఈరోజే పెట్టేస్తాను. చాలా లేట్ అయిపోయిందనమాట. అలాగే వీడియో చేసిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. అలాగే శ్రావణ మాసం ఈ రోజుతోటి లాస్ట్ అయిపోతుంది అనమాట. అందులో అమావాస్య 3వ తేదీ శ్రావణ మంగళవారంతో ఎండ్ అయిపోతుంది. ఇలా ఈరోజు మా ఇంట్లో ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను. మనకి 4 రోజులైతే వినాయక చవితి ఉంది, ఆ కార్యక్రమాలు అయితే చూసుకోవాలి. ఇంతేనండి. వీడియో నచ్చితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోగా లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.